ఒక విషయం చెప్తా. ఏమయ్యా, మామూలుగా ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి ఎంత అనుకుంటున్నారు రేటా? మంచి ఆవు నెయ్యి, నాణ్యత గల ఆవు నెయ్యి రేట్ ఎంతో తెలుసా మీకు? వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడ కూడా నాణ్యతమైన నెయ్యి దొరకదు. వెయ్యి రూపాయలు తక్కువ అంటే ఒక కేజీ నెయ్యి, మంచి నెయ్యి, ఏమి కలపకుండా మంచి కేజీ నెయ్యి కావాలంటే వెయ్యి రూపాయలు పై పై మాట. కావాలంటే మీ ఇళ్లల్లో మీ అక్క చెల్లెళ్ళని, మీ భార్యల్ని, మీ శ్రీమతుల్ని, మీ అమ్మల్ని, అవ్వల్ని అడగండి, ఆవు నెయ్యి ఎంత అవుతుంది మంచి ఆవు నెయ్యి? ఏమయ్యా, టెండర్ పిలిచి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తారా? ఎంత? మూడు వందల ఇరవై రూపాయలుకి నలుగురికి ఇచ్చారు కాంట్రాక్టు. ఎవరు? The great Y C P government, the great Dharmareddy, the useless fellow Subbareddy, the worst fellow Karunakar Reddy. ఈ ముగ్గురు నలుగురు కలిసి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు. నేను అడుగుతున్నా, మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవు నెయ్యి ఇచ్చే మగోడు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉండాడా అని నేను అడుగుతున్నా. Is there a single person who can supply? పదిహేను వేల కేజీలు రోజుకి అంటే ఎంత నష్టం వస్తుంది? మీరు లంచాల కోసం, మీరు లంచాలు కావాలని మీరు మార్చారు కాబట్టే అక్కడ సప్లయర్లు తప్పు చేశారు.